నా ఆత్మీయ మిత్రుడైనటువంటి మా రాము గురుస్వామి గారు ఈరోజు sangareddyలో మణి న్యూరో & డయాబెటిక్ సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ను ప్రారంభించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, చాలామంది షుగర్ పేషెంట్స్ వాళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు కానీ, వాళ్ళు తీసుకునేటువంటి చాలా రకాలైన ఇబ్బందులకు సంబంధించిన దాని మీద తక్కువ ఖర్చుతోని చాలా మంచి మా నైపుణ్యం కలిగినటువంటి, ఉత్తమ ప్రతిభ కలిగినటువంటి మా శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా మా పవన్ డాక్టర్ గారు చాలా నైపుణ్యము, అదేవిధంగా చాలా ప్రతిభ ఉన్నటువంటి డాక్టర్లు మన sangareddyకి రావడం అనేది sangareddy ప్రజల యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. దాంతోపాటు ఈ మధ్యన మనం చూస్తున్నాం, న్యూరోకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా రకాలుగా వస్తున్నాయి. ఏ రకంగా మనం తీసుకోవాలి, ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు పక్షవాతం కానీ, అదేవిధంగా చాలా కీళ్ళకు సంబంధించినటువంటి, మన బ్రెయిన్కి సంబంధించినటువంటి చాలా రకాల సమస్యలు, స్ట్రెస్ కానీ, స్ట్రెయిన్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఏ రకంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిష్ణాతులైనటువంటి డాక్టర్లతోని మా రాము డాక్టర్ రాము, మా రాము రాము గారు, గురుస్వామి గారు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే కోరుతున్నది ఏంటంటే, sangareddy ప్రజల యొక్క, sangareddy జిల్లా ప్రజల యొక్క ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఏ క్షణానైనా సరే వీళ్ళు అందుబాటులో ఉంటారు. తక్కువ రేట్లో కూడా వాళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు కనుక మా శ్రీనివాస్ సార్, డాక్టర్ శ్రీనివాస్ గారికి, మా పవన్ కుమార్ గారికి, మా రాము గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఈ యొక్క సేవలు కూడా sangareddy ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘం తరఫున సవినయంగా తెలియజేసుకుంటాను. జై హింద్, జై భారత్.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.